Hi friends, welcome to my channel. ఇక్కడ మేము బోటీని ఎలా రెడీ చేసుకుంటున్నామో ఈ వీడియోలో క్లీన్ చేసే విధానాన్ని కూడా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఆ స్మెల్ మొత్తం పోవడానికి మేము పసుపు ఇంకా వంటగదిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని వేసేసాము ఆ స్మెల్ పోవటం కోసం.
కొద్దిగా అట్లా కొంచెం
ఇది దాదాపుగా ఒక 2 అవర్స్ దాకా పట్టిందండి మాకు. ఇది మొత్తం క్లీన్ చేశాడు మా హస్బెండ్ మొత్తాన్ని.
మళ్ళీ.
ఇది పెట్టు.
కేక్ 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 అటు కేక్ వచ్చింది బాగుండు. Cake cake.
Finally బోటీ అనేది నీట్గా క్లీన్ చేసి ఇచ్చారండి. దీన్ని కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక తపాల పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. బోటిని క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పడుతుందండి. అందుకే చాలామంది దీన్ని వండుకోవడానికి చాలా వరకు వెనకాడుతూ ఉంటారు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి.
తర్వాత ఇందులో కొంచెం నేను కరివేపాకు వేస్తానండి. కరివేపాకు వేసుకుని తర్వాత మనం ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి బోటీని, ఆ బోటీ మొత్తాన్ని కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. కళ్ళుప్పు వేసానండి ఇక్కడ నేను. కళ్ళుప్పు వేసి మొత్తాన్ని కూడా కలిపేసుకున్నాను. కలిపేసిన తర్వాత నేను ఇక్కడ బ్లడ్ ఉంటుంది కదండి, ఆ బ్లడ్ ముక్కలు అనేవి నేను ఇప్పుడు వేయను. ఇవి ఒక 10 to 15 minutes cook అయిన తర్వాత వీటిలో వేస్తాను. ఎందుకంటే ముందుగా వేస్తే వీటిలో కలిసిపోయి మెల్ట్ అయిపోయినట్టు ఉంటుంది. ఒక 15 మినిట్స్ తర్వాత, లేకపోతే ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ తర్వాత ఆ బ్లడ్ ముక్కలన్నిటిని నేను ఇందులో వేసేస్తానండి. ఎందుకంటే వీటిలో వేస్తే, ఇప్పుడు వేస్తే కొంచెం చితికిపోకుండా మెల్ట్ అవ్వకుండా ఉంటాయి. లేకపోతే కలిసిపోయినట్టు ఉంటే ముందుగా వేస్తే. నేను ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. ఒక 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులో నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో 2 టమాటాలు వేసి మిక్సీ చేసి పెట్టుకున్నానండి. టమాటాలు వేసుకోవటం వల్ల కొంచెం గ్రేవీ వస్తుందని దాని మొత్తాన్ని కూడా ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అమ్మ వాళ్ళ సైడు ఎలా ఉంటుందంటండి, ఇటు కారం పసుపు కొమ్ములు, అందులోనే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, మెంతులు, ధనియాలు, ఎండుమిరపకాయలు వేయించి ఇటువైపు సైడ్ కారం పట్టిస్తారండి. అందుకని ఇందులోనే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటాయి. ఆ కారాన్ని ఇక్కడ యూస్ చేశానండి. ఇక్కడ మసాలా కారం టైప్ అండి. ఈ కారం స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకుని ఆ తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక 15-20 మినిట్స్ వరకు దీన్ని బాగా కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్లీ ఇది కర్రీ రెడీ అయిపోయిందండి. తర్వాత నేను దీనిలో గరం మసాలా వేసేసాను. గరం మసాలా వేసిన ఒక 5 మినిట్స్ దీన్ని కుక్ చేసేసి మూత పెట్టేసి కుక్ చేసిన తర్వాత బోటి కర్రీ రెడీ అయిపోయిందండి. కొత్తిమీర ఇక్కడ ఆప్షనల్. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బోటి కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.